నమస్తే, welcome to Hit T V. నేను నరేష్. ఈరోజు హిట్ టీవీ స్టూడియోలో family counsellor, motivational speaker Rajini Rama గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
Madam, Kalpika recent one month కూడా అయిందో లేదో, ఆమె ఒక అంటే బర్త్డే పార్టీలో పబ్లో గొడవ జరిగింది.
అవును.
ఇప్పుడు చూస్తే ఒక రిసార్ట్లో, అది బ్రౌన్ టౌన్ అనుకుంటా, రిసార్ట్లో సిగరెట్ల కోసం వాటి కోసం గొడవ చేయడం అంటే కొద్దిమంది ఎందుకు ఈ విధంగా బిహేవ్ చేస్తుంటారు?
అవును.
ఒక ఫేమ్ వచ్చిన తర్వాత ఆఫ్టర్ ఆల్ కొన్ని వాటి కోసం ఎందుకు ఈ విధంగా రచ్చ చేస్తుంటారు మేడం?
అవి లేకపోతే ఉండలేక.
లేకపోతే ఉండే వాళ్ళు కూడా ఉన్నారు, రచ్చ చేయడం అవసరమా?
అంటే రచ్చ అంటే వాళ్ళు ఈ విధంగా ఫేమ్ అవ్వాలని రెండు విధాలా ఉంటుంది. వీళ్ళు ఏంటంటే ఆ హ్యాబిట్స్కి బాగా అలవాటు అవుతారు.
ఓకే.
అంటే అడిక్షన్ అని నేను చెప్పలేను, కానీ ఎక్కువగా అలవాటు పడి ఉంటారు. సెకండ్ వచ్చేసి ఏదో ఒక చిన్నది ఇన్సిడెంట్ జరిగినా కూడా వాళ్ళు ఫేమ్ అవ్వటానికి ట్రై చేస్తుంటారు.
ఓకే.
ఈ కల్పిక అనే ఆమె last one one and half month back కూడా ఒక పబ్లో ఇట్లానే వాళ్ళ విత్ మదర్ వెళ్ళి చాలా గొడవ అయింది.
అవును,
ఈమె కదా బిల్స్ దగ్గర ఏదో ప్రాబ్లం అయింది అప్పుడైతే yeah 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 కాంప్లిమెంటరీ కేక్ కోసం కదా.
బిల్స్ దగ్గర అది డెజర్ట్ కోసం, complementary cake కోసం,
అయితే అప్పుడు కూడా వాళ్ళ మదర్తో వెళ్ళింది, అక్కడ డ్రింక్ చేయలేదు, నేను ఏం చేయలేదు, నాకు బిల్ ఏదో ఎక్కువ పెట్టారు, అది చాలా గొడవ. సరే అక్కడ ఒక ఒక రీజన్ అనేది ఉంది అక్కడ. అంటే నేను తాగి లేను కాబట్టి నేను కనిపెట్టాను, ఎంతమందిని మీరు మోసం చేస్తున్నారు అంటే వాళ్ళు ఒక అవినీతి చేస్తున్నారు, ఆ అవినీతిని బయట పెడుతున్నాను అన్న ఉద్దేశంతో చేసింది.
రైట్.
సరే అదొక there is reason. ఇప్పుడు ఇక్కడ ఏం రీజన్ ఉంది అని అంటే వాళ్ళు మాకు ఫెసిలిటీస్ కల్పించాలి కదా. ఇప్పుడు నా హ్యాబిట్స్ ఎన్ని ఉన్నాయి, ఏం హ్యాబిట్స్ ఉన్నాయి, అవంతా నా పర్సనల్, అందరికి అవసరం లేదు.
అవును.
కానీ ఒక పబ్బ ఒక హోటల్ వాళ్ళు ఉన్న ఫెసిలిటీస్ వచ్చిన కస్టమర్స్కి ఫెసిలిటీ కల్పించాలి కదా, నాకు ఆ ఫెసిలిటీ లేదు అని గొడవ చేస్తుంది. అయితే తనే కాదు, ఇంకా చాలామంది వచ్చుంటారు కదా హోటల్స్కి కానీ పబ్స్కి కానీ. ఎంతమంది ఎన్ని చోట్ల ఎన్ని హోటల్స్లో గొడవలు చేస్తున్నారు. ఇప్పుడు మీరు అన్నట్టు ఎందుకు రచ్చ చేస్తున్నట్టు అని అంటే ఫేమ్ అవటం కోసం, కొంత ఫేమ్ అవ్వటం కోసమే. ఇప్పుడు అక్కడ ఏం అవినీతి జరిగిపోయిందని అంత అల్లరి చేయాలి? దట్టు తను ఒక వీడియో పెట్టింది, ఎలా ఉందో మీరు అందరూ చూశారు. ఒక హాఫ్గా ఇట్లా పడుకొని మరి తను వేసుకున్న క్లాత్స్ కానీ
నేను జరిగిన దానికోసం ఆమె డిస్క్రైబ్ చేస్తుంది.
అలా చేయవలసిన అవసరం ఏం లేదు కదా. మళ్ళీ అదేదో జెన్యున్ విషయం అన్నట్టు వాళ్ళ మదర్, మా మదర్ కూడా ఉన్నారు అని అంటే మదరు డాటర్ ఇద్దరూ కలిసి వెళ్ళి రచ్చ చేస్తున్నారా?
ఇద్దరికి కావాలి.
అవసరమా నీకు? నీకు హ్యాబిట్ ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళని అరేంజ్ చేయమనడము, లేకపోతే నాకు క్యాబ్ ఇవ్వండి అనడము, లేకపోతే ఏదైనా రూమ్కి ఏదైనా మన నాకు అరేంజ్ చేయండి అనటము, ఇవంతా అనవసరం. నువ్వు తెచ్చుకో.
ఒక హోటల్‌కి మనం వెళ్తున్నామంటే దాని గురించి తెలుసుకోకుండా అయితే వెళ్ళం కదా!
ఉమ్.
అక్కడ ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, ఏం అరేంజ్‌మెంట్స్ ఉన్నాయి అని తెలుసుకుంటాం. లేదు అనంటే జాయిన్ అయ్యే బిఫోర్ that మనం అన్నా కనుక్కుంటాం.
అవును.
ర రూమ్ మనం ఆక్యుపై చేసే ముందైనా మనం కనుక్కుంటాం.
అవును.
తెలియకుండానే వెళ్ళిందా తను? వెళ్ళిన తర్వాత వాళ్ళతోటి ఆర్గ్యుమెంట్ చేయడము, డిస్కస్ చేయడము, గొడవ చేయడము, ఇది వాళ్ళకి న్యూసెన్స్‌గా ఉంటుందన్నమాట మేనేజ్‌మెంట్ వాళ్ళకి. నీకు అది తెలుసుకున్నప్పుడు అక్కడ లేదు అనుకుంటే నువ్వు తెచ్చుకోవాలి. నువ్వు వెంట తెచ్చుకో. నీకేమేమి హ్యాబిట్స్ ఉన్నాయో, ఏమేమి వస్తువులు నీకు అవసరం అనేది నువ్వు తీసుకెళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని అక్కడ కౌంటర్ దగ్గర విసిరేసి, ఆహ్, సామాన్లు విసిరేసి, అది విసిరేసి, ఇవన్నీ అవసరమా? ఎంత గలీజ్‌గా ఉంది కదా! ఇప్పుడు అమ్మాయిలైనా, అబ్బాయిలైనా ఒకటే అని అనుకుంటున్నప్పుడు మరి డీసెంట్‌గా బిహేవ్ చేయాలి కదా!
అవును.
ఇంత దరిద్రంగా, ఇంత నీచంగా బిహేవ్ చేస్తే నీకు నీ మాటని అసలు ఎవరు హ్మ్, ఏమంటారు, ఒక రెస్పెక్ట్ ఇస్తారు నీకు? నీ మాటని ఎవరు విని నీకు కావాల్సిన వస్తువుని సప్లై చేస్తారు? ఇంకా కొంచెం వాళ్ళు మొండికేస్తారు కదా! వాళ్ళు అదే చెప్పారు. లేదు మేడం, మే- స- అసలు ఆ ఫెసిలిటీ లేదని సీరియస్‌గా చెప్పారంట. మరి అలాగే చెప్తారు. నువ్వు ఒక సెలబ్రిటీ అయితే మాత్రమేమి, వాళ్ళు కూడా అంత లార్జ్ స్కేల్ బిజినెస్‌లు చేస్తున్నప్పుడు మరి నువ్వెళ్ళి అక్కడ న్యూసెన్స్ చేస్తే వాళ్ళు ఊరుకుంటారా?
ఉమ్.
అక్కడికి కూడా పెద్ద పెద్ద వాళ్ళు వస్తూ ఉంటారు హోటల్స్‌కి.
అవును. అవును.
మరి ఇలాంటి వాళ్ళు వచ్చి ఆహ్, గొడవలు చేస్తుంటే వాళ్ళకి న్యూసెన్స్ క్రియేట్ అవుతుంది. తర్వాత వాళ్ళకి బ్యాడ్ నేమ్ వస్తుంది. ఈమె ఏ హోష్‌లో ఉండి అట్లా బిహేవ్ చేస్తుంది?
ఫేమ్ కోసం అంటారు.
ఫేమ్ కోసమే అనిపిస్తుంది.
ఉమ్.
లేదు ఏదైనా ఆమె డ్రింక్ చేసి ఆ ఇదిలో మాట్లాడిందా అనంటే ఎవరు బర్దాష్ చేస్తారు? ఎవరు కూడా క్షమించరు కూడా.
ఉమ్.
అమ్మ నీకు ఏమున్నా సరే నీ వరకే, మాకెందుకు అప్లికబుల్ అవ్వాలి అదంతా, మేమెందుకు ఫేస్ చేయాలి, ఎందుకు రిస్క్ తీసుకోవాలి, మాకు అవసరం లేదు ఇదంతా అని వాళ్ళు మాట్లాడతారు. లాస్ట్ టైం కూడా ఆ హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు అమ్మ మీరు దయచేసి బయలుదేరండి బయలుదేరండి ఇట్లనే అన్నారు కదా.
అవును.
మరి అక్కడ ఇన్సల్ట్ అయిందా లేదా?
అయింది.
మళ్ళీ ఇప్పుడు కూడా అయిందా లేదా? నువ్వు అడుగుతున్నావు, వాళ్ళు ఇవ్వను చెయ్యను అంటున్నప్పుడు నీకు ఇన్సల్టే కదా.
ఇన్స్ అవును. మళ్ళీ ఇన్స్టాలో వీడియో పెట్టడం, లైవ్ పెట్టడం,
మళ్ళీ అలా పెట్టడం. నువ్వు అట్లా పడుకొని సగానికి పడుకొని నువ్వు అలా మాట్లాడి నిందలు వేస్తున్నావు, ఎవరైనా కన్సిడర్ చేస్తారా? నీ మీద ఎవరైనా దయ చూపుతారా? వాళ్ళ మీదకి ఎవరైనా యుద్ధానికి పోతారా? అట్లా ఏం ఉండదు కదా.
ఉమ్.
అట్లా ఉండనప్పుడు ఎందుకు మీరు అన్నట్టు రచ్చ ఎందుకు చేస్తున్నారంటే ఫేమ్ కోసమే. ఫేమ్ కోసం.
అవకాశం లేక.
ఆఫ్టర్ ఆల్ సిగరెట్ కోసం నువ్వు తెచ్చుకో నాలుగు బాక్సులు, అది నీ పర్సనల్ కంప్లీట్గా. నువ్వు సిగరెట్ తాగుతావా మందు తాగుతావా ఎవరికి కావాలి?
ఉమ్. ఉమ్.
ఎవరికైనా అవసరమా? నే నేను ఎగ్ తింటాను, నేను పప్పు తింటాను, నా ఇష్టం. అట్లానే నువ్వు సిగరెట్ తాగుతావు, ఏమైనా తాగుతావు, అది నీ ఇష్టం, దానికి ఎవరేం అనటం లేదు. కానీ ఇవతల వాళ్ళని నువ్వు ఇబ్బంది చేస్తున్నావు, వాళ్ళతోని గొడవ చేస్తున్నావు, సామాన్లు విసిరేస్తున్నావు. అసలు ఎవరు నీకు రైట్ ఇచ్చారు? నువ్వు అక్కడ సామాన్లు పగలగొడుతున్నావు, మరి అదంతా ఎవరు ఇవ్వాల పైసలని?
ఆ నష్టం ఎవరు భర్తీ చేస్తారు?
హ్మ్.
దానికైనా కాస్ట్ నువ్వు ఇస్తావా?
మీరు అన్నట్టే ఒకవేళ ఫేమ్ వచ్చినా కూడా ఇలాంటి వాటి వల్ల విలువ తగ్గుతుంది కానీ పెరగదుగా మేడం, పెరగదు కదా.
ఖచ్చితంగా. ఏం పెరగదు, ఉన్నది పోతుంది.
ఉమ్.
ఇప్పుడు మీరు సెలబ్రిటీ అంటున్నారు, నాకు కూడా ఆమె మొన్న గొడవ జరిగే వరకు ఆమె ఒక సెలబ్రిటీ అని, ఆ పేరు గల ఒక ఆర్టిస్ట్ ఉందని కానీ నాకు తెలియదు.
ఉమ్. చాలా మందికి తెలియదు. ఉమ్.
ఆ రోజే నేను విన్నాను, ఏంటి ఈమె సెలబ్రిటీ అయితే ఇంత గలీజ్గా అల్లరి చేస్తుంది అంటే వాళ్ళు అన్నారంట కూడా, నువ్వు ఇంత పొట్టి పొట్టి బట్టలు వేసుకొచ్చి మాతో గొడవ ఆడుతున్నావు ఏందమ్మా నువ్వు పద అన్నారంట.
ఉమ్.
ఎట్లా ఉంది ఇది? నీకేమైనా విలువ పెరిగిందా? నువ్వు ఫేమ్ అయ్యావు, ఎట్లా అయ్యావు? బ్యాడ్గా అవుతున్నావు. నువ్వు ఒక చక్కగా ఆర్టిస్ట్వి, ఇంకా ముందుకు ఎదగాలి, మంచి మంచి ఆర్టిస్టులు మనకు ఉండాలి.
అవును.
మరి ఎట్లాంటప్పుడు నువ్వు ఎట్లా నీది పెంచుకుంటూ వెళ్ళాలి కదా, నీ క్రెడిట్ అంతా కూడా, నీ యొక్క విలువను పెంచుకోవాలి, నీ యొక్క నటన ద్వారా అందరికీ మంచి ఫ్యాన్స్ని సంపాదించుకోవాలి. ఇదంతా పోయి నువ్వు ఇట్లా ఎందుకు చేస్తున్నావు అని అంటే చాలామంది ఆర్టిస్టులు బయట ఇట్లానే ప్రవర్తిస్తున్నారు.
ఉమ్.
కొంచెం అంత పేరు రాగానే వాళ్ళకి ఇంకా కింద పైన ఏం తెలవట్లేదు, భూమి ఆకాశం ఏం తెలియదు వాళ్ళకి. ఇంకా ఎట్లంటే అట్లా బిహేవ్ చేయడం.
ఉమ్.
పైసలు ఉంటాయి కదా చేతిలో, చేతిలో పైసలు ఉంటాయి, కారు ఉంటుంది, ఇంకా మొదలు పెడతారు ఇలాంటివన్నీ. దీనికి ఎవరు మా అంటే ఎవరు ఈ బాధల్ని ఫేస్ చేస్తారు ఈమెతోని?
ఉమ్.
నువ్వు బాధ పెడితే మేము బాధపడాలా? నువ్వు మా సామాన్లన్నీ పలగొడితే మేము భరించాలా? మేము మేము కొనుక్కోవాలా మళ్ళీ?
ఉమ్.
అట్లనే ఉంటుంది కదా. నువ్వు ఒక దగ్గరికి వెళ్ళి అట్లా ఎందుకు బిహేవ్ చేయాలి నువ్వు? ఇప్పుడు వాళ్ళకి చాలా గొడవ అయి ఉంటుంది అక్కడ, మరి వాళ్ళ వర్షన్ మనం వినలేదు కదా.
ఉమ్. అవును.
వాళ్ళు ఏమని చెప్పచ్చు, మాకంతా ఇంత డ్యామేజ్ చేసింది, మొత్తం దానికి కాంపెన్సేషన్ మొత్తం నువ్వు కట్టి వెళ్ళని అంటారు, అనే ఉంటారు.
ఉమ్.
అది అన్నందుకు ఇంకా కొంచెం ఎక్కువ చేసి ఉంటుంది.
రైట్.
మళ్ళీ తనకి సింపతి కోసం బయటకు వచ్చి ఇవి ఈ రకంగా ఇన్స్టాలో రీల్స్ పెట్టడం, మొత్తం కూడా ఈ తప్పు తన వైపునే ఉంది. బిజినెస్ చేసుకునే వాళ్ళు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్స్ వాళ్ళకు ఉంటాయి.
అవును. ఉమ్.
అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఆ వాటిల్ని ఒబే చేయాలి, లేకపోతే నువ్వు ఇంకో దగ్గరికి వెళ్ళు, నీకు సూటబుల్గా ఉన్న దగ్గరికి వెళ్ళొచ్చు, ఎవరు కాదంటారు?
ఉమ్. వెళ్ళొచ్చు.
ఇది నీకు సూటబుల్ కాదన్నప్పుడు నువ్వు రాకు. ముందే తెలుసుకుని వెళ్తాం మనం ఎప్పుడన్నా వెళ్ళాలని అంటే.
అవును. అవును.
అది నువ్వు తెలుసుకో, అక్కడ ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, నాకు సూటబుల్ అవునా కాదా. మిడ్ నైట్ అండి నేను సిగరెట్ల కోసం ఎక్కడికి వెళ్ళాలంటే అంత అసలు ఎట్లా ఉంది అది, ఎట్లా ఉంది అది?
ఉమ్.
ఒక ఆడపిల్ల అట్లా నేనా మాట్లాడేది? ఏ ఆడపిల్ల అయితే ఓకే, నేను కూడా ఓటేస్తా, ఆడపిల్ల అయితే అలాగే ఉండమ్మా నువ్వు, కానీ నువ్వు అట్లా దెబ్బలాడటం ఎట్లుంది?
ఉమ్.
మిడ్ నైట్ నేను ఎట్లా పోవాలి? ఏమ్మా సిగరెట్లు తాగుతావు నువ్వు, మిడ్ నైట్ వెళ్ళి తెచ్చుకోలేవా?
ఉమ్.
సమానం అంటున్నప్పుడు సిగరెట్లు తాగి మందులు తాగి ఈ ఇన్స్టాలో ఇట్లా పెట్టరేగి మాట్లాడుతున్నప్పుడు నువ్వు మిడ్ నైట్ వెళ్ళి తెచ్చుకోలేవా? నీకు సిగరెట్ కావాలన్నప్పుడు ఎక్కడికైనా వెళ్ళి నువ్వు తెచ్చుకోవాలి కదా.
ఉమ్.
ఎవరిని డిమాండ్ చేసి కమాండ్ చేస్తావు నువ్వు?
అంటే పాపం ఆడపిల్ల కదా అని ఎవరన్నా అంటారేమో అని.
పాపం పాపం ఆడపిల్ల అనే స్టేజ్లో ఉన్నదా ఆమె?
ఉమ్.
ఉంటే అట్లా మాట్లాడితే ఎవరైనా సింపతి ఇస్తారా? ఉన్నది పోతుంది కదా.
ఉమ్.
అట్లా ఎందుకు చేయాలి? చేయకూడదని నీతులు ఏం చెప్పొద్దు మనం.
ఉమ్.
ఆమె చేసింది తప్పే.
ఉమ్.
వాళ్ళు ఏదో కామ్గా మంచిగా వాళ్ళ వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకుంటున్నారు.
వాళ్ళ మైండ్ సెట్ ఉంటుందా మేడం, ఈ విధంగా వైరల్ అవుతే ఎవరో ఏదో డైరెక్టర్ పిలిచి అవకాశం ఇస్తాడు
ఉమ్.
ఈ నెగిటివ్ వేలో కూడా అని కూడా అనుకోవచ్చా?
ఏమో మరి వాళ్ళకి తెలియాలి.
ఉమ్.
ఇలా ఇలా నెగిటివ్ అంటే అట్లా కాదు.
ఉమ్.
వీళ్ళకున్న ఫేము, గ్లామరు వీటిని బట్టి వాళ్ళకి వస్తాయి. వీళ్ళ అన్ని షేడ్స్ గమనిస్తారు వాళ్ళు.
ఉమ్.
ఏమో వచ్చినా రావచ్చు అంటే ఇలా ఫేమ్ అయితే ఇలా ఫేమ్ అయితే తెచ్చుకోవాలా నువ్వు ఆఫర్లు?
ఉమ్.
అందరు ఇట్లానే ఫేమ్ అయితే తెచ్చుకున్నారా? తప్పు కదా. మళ్ళీ మదర్ని ఇన్వాల్వ్ చేస్తుంది. ఇప్పుడు ఆమె ఆమెను కూడా ఎవరైనా ఎవరైనా పిల్లని తీసుకొని తల్లి కూడా వెళ్ళిందని అంటారు కదా,
అవును అంటారు ఖచ్చితంగా.
అది బాగుందా? మదర్కి కూడా నువ్వు చెడ్డ పేరు తీసుకొస్తున్నావు కదా. ఇప్పుడు నిన్న కూడా అన్నదా మదర్ ఉన్నదా ఆమెతోని? నిన్న కూడా
లేదనుకుంటా మేడం. వీడియోలో వీడియో అయితే వీడియోలో అయితే లేదు.
మదర్ విషయం తీసుకొచ్చింది అందులో. మదర్ని తీసుకొస్తుంది మాటి మాటికి, అది కూడా కరెక్ట్ కాదు.
ఉమ్.
ఇప్పుడు ఆమె ఇప్పుడు మనం డైరెక్ట్గా చెప్పలేము. గతంలో చాలామంది ఆర్టిస్టులు డబ్బున్నప్పుడు కన్ను మిన్ను కానక నాశనం చేసుకొని చివరికి రో దుస్థితి పాలై రోడ్లు చివరికి పూటకి నడవక చాలా ఇబ్బందులు పడిన వాళ్ళు చాలామంది మనకు తెలుసు.
పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఇలాంటి వి- విలాసాలకు పోయే
విలాసాలంటే, అహంకారం ఏంటి, దాన ధర్మాలేంటి, లగ్జరీలేంటి, ఏమైనా కానీ ఏ what ever it, ఆ కారణం ఏదైనా కానీ వీళ్ళు చాలామంది అట్లా అయిపోయారు.
ఉమ్.
అహంకారానికి పోయిన వాళ్ళు, తాగి రకరకాల వాళ్ళు ఎంతమంది ఇదైనారు. అంత మాత్రం మేము తెలవట్లేదా? కొంచెం పైసలు రాగానే ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఆమె ఆర్టిస్ట్ అయింది నాకు తెలియదు.
ఉమ్.
మరి ఈ కొంతకాలానికే ఆమె అంతా విర్రవీగితే ఆమె ముందు ముందు ఆమె స్టేజ్ నిలబెట్టుకుంటుందా? వచ్చిన ఫేమ్ని ఆమె నిలబెట్టుకోగలదా? ఇప్పుడు మీరు అన్నారు ఇట్లా చేస్తే నెగిటివ్ షేడ్స్కి ఏమన్నా బుక్ చేసుకుంటారా డైరెక్టర్లు అని.
ఉమ్.
చేసుకోవచ్చేమో మరి పైసలు వస్తే మరి ఆ పైసలు నిలబెట్టుకుంటావా?
ఏమో
లేకపోతే ఇంకో రెండు కార్లు కొనుక్కొని మళ్ళీ ఆ పబ్బులకి ఈ పబ్బులకి వెళ్ళి అక్కడ కూడా గొడవలు పెట్టుకుంటే కొంతకాలానికి అసలు బుక్ చేసుకోరు. మనం కొన్ని టీవీ షోస్లో కూడా ఇలాంటివి విన్నాం కొన్ని.
ఉమ్.
విన్నప్పుడు ఏమైంది, వాళ్ళకి ఆఫర్లే రాకుండా పోయినాయని కూడా మనం విన్నాం.
అవును
విన్నామా లేదా? మూవీస్లో బిగ్ స్క్రీన్ మీద కూడా కొన్ని కొన్ని కేసులు జరిగినప్పుడు వాళ్ళు అసలు మళ్ళీ స్క్రీన్ మీదకి రాకుండా చేసిన కేసులు కూడా మనం విన్నాం. అది సినిమా పరిశ్రమకే దూరమైన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్.
అంటే బ్యాడ్గా నువ్వు ఫేమ్ తెచ్చుకుని బ్యాడ్గా నువ్వు ఎంటర్ అయితే అసలు ఎంట్రీ ఎవరిస్తారు?
రైట్.
ఎందుకంటే ఆ డైరెక్టర్ని కూడా తిడతారు, ఆ నిర్మాతను కూడా తిడతారు.
ఉమ్.
ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈమెని బుక్ చేసుకున్నారు ఒక మూవీలో అంటే చూడ్డానికి కూడా మంచి ఒపీనియన్తో ఎవరు వెళ్ళరు.
ఉమ్.
అబ్బో ఆమె ఆమె సినిమాలు ఎవరు చూస్తారు అని అనుకుంటే అంటే నువ్వు తెచ్చుకుంటున్న ఫేము నీకు నిలబడుతుందా? నిలబడేలాగా ఉందా? అట్లేం లేదు.
రైట్.
కాబట్టి ఎట్లా చూసుకున్నా ఇది అన్ని కోణాల నుంచి ఆలోచిస్తే ఆమె అమ్మాయి గాని, అబ్బాయి గాని, నేను డిఫరెన్షియేట్ చేయట్లేదు ఇక్కడ.
హ్మ్.
అమ్మాయి గాని, అబ్బాయి గాని తన కెరీర్‌ని అలా అలా సృష్టించుకుంటారా? ఆ తన ఫేమ్‌ని అలా సృష్టించుకుంటారా? ఎవరైనా ఒక పాజిటివ్ వేలో ఒక మంచి పద్ధతిలోనే పోవాలి అని అనుకుంటారు.
అవును.
కీర్తి ప్రతిష్టలు ఆహ్, వస్తే ఆగవు. అలా వెళ్తూనే ఉంటాయి. నువ్వు వచ్చిన పేరుని చెడగొట్టుకుంటున్నావు కదా!
అవును.
అట్‌లీస్ట్ మొన్న జరిగిన ఆ కేసుకి ఆహ్, అప్పటి నుంచైనా తను మళ్ళీ ఫుల్ స్టాప్ పెట్టి మంచిగా స్టార్ట్ చేసుకోవచ్చు కదా! మళ్ళీ రిపీటెడ్‌గా సేమ్ కేస్ మళ్ళీ.
అవును.
మళ్ళీ ఇంకొక హోటల్‌కెళ్ళి మళ్ళీ అల్లరి పడింది.
త- తాగుడుకు సంబంధించి.
హ్మ్. మళ్ళీ సిగరెట్లు పబ్లిక్‌గా చెప్తుంది.
ఓకే.
అంటే నీ నీ మీద అసలు మంచి ఒపీనియన్ ఏర్పడాలి కదా అందరికి. అంటే నేను నాకు యాక్టింగ్ చూస్తారా మీరు? నా సిగరెట్లు అంటే ఆఫ్‌కోర్స్ ఆబ్వియస్‌లీ నీ యాక్టింగే చూస్తాం. కానీ మనము సినిమాలో గాని, మూవీస్‌లో గాని యాక్ట్ చేసే యాక్ట్రెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం రోల్ మోడల్.